జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగనన్న నాయకత్వం.
అంటే అది ఇస్తాను మాట్లాడేది.
మాతో పాటి ఎంత ఎండనక మాతో పాటు కూడా నడిచి ఈ కార్యక్రమాన్ని మీరు పెద్ద ఎత్తున కవర్ చేసినందుకు మీకు పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాడు కూటమి ప్రభుత్వం అనేకమైనటువంటి అనైతిక చర్యలు, మరి ప్రజా వ్యతిరేక చర్యలు ఏ విధంగా తీసుకుంటా ఉండయో మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు నేను సంపదను సృష్టిస్తాను అని చెప్పేటువంటి ఆయన ప్రతి నెల కూడా 10,500 కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు. ఇప్పటికే ఈ 15 నెలల్లో 1,50,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముందు దూషించారు, ఆయనంతా కూడా అప్పులు చేస్తా ఉందని చెప్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు 10,500 కోట్ల రూపాయలు ప్రతి నెల అప్పులు చేస్తున్నారు. అంతేకాకుండా రెవెన్యూ లోటు ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో 3,500 కోట్లు ఉంటే ఈనాడు ప్రతి 7,500 కోట్లు ప్రతి నెలలో కూడా రెవెన్యూ లోటు ఏర్పడింది. సంవత్సరానికి రెవెన్యూ లోటు నేను 45,000 కోట్ల రూపాయలు పెడతానని బడ్జెట్ ఇచ్చినటువంటి ఈ పెద్ద మనిషి ఈ 6 నెలలకే దరిదాపు 50,000 కోట్ల రూపాయలు రెవెన్యూ లోటు చేశాడు. ఈ విధంగా పోతే దరిదాపు 90,000 కోట్ల రూపాయలకు పైగా రెవెన్యూ లోటు ఏర్పడుతుంది. ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు దివాలా తీస్తున్నారో అని చూస్తే నిజానికి భయం వేస్తా ఉంది. ఆనాడు జగనన్న వాస్తవం చెప్పినాడు.